Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా పరమ యెరూషలేం మినిస్ట్రీస్ ద్వారా నిండు మనసుతో వందనాలు తెలియచేస్తున్నాం. దేవుని కృపను బట్టి ఇలాగున దేవుని వాక్యాన్ని రోజువారీగా మరి దేవుని మాటలు అందించటానికి, దేవుడు మాటలు వినటానికి దేవుడు మనకిచ్చిన ఈ మంచి సమయం ఆ దేవాది దేవునికే మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుంచి జకరయ్య గ్రంథము పదవ అధ్యాయము ఎనిమిదో వచనం చదువుతున్నాం. నేను వారిని విమోచించుచున్నాను గనుక వారిని ఇలా వేలవేసి పిలిచి సమకూర్చెదను, మునుపు విస్తరించినట్లు వారు విస్తరించెదరు. చూడండి, ఇక్కడ నేను విమోచించి ఉన్నాను గనుక వారిని నేను వేలవేసి పిలిచి సమకూర్చెదను, మునుపటి విస్తరించబడిన దానికంటే వారిని మరలా నేను విస్తరింపచేస్తాను. ఈ వాక్యములో దేవుని సన్నిధిలో మునుపటి విస్తరణ కంటే మరింత ఎక్కువగా విస్తరించబడటానికి గల కారణం ఏంటంటే, దేవుడు ఒక సమూహముగా ఆయన వేలవేసి పిలుస్తున్నాడు. వేలవేసి పిలిచేది దేనికనంటే, లోకములో పాపమున్నది, చీకటి ఉన్నది, లోకములో అనేకమైనటువంటి బలహీనతలు, బంధకాలు, వ్యసనాలు ఉన్నాయి. వాటి నుంచి విమోచించబడాలి. వాటి నుంచి విమోచించబడటానికే దేవుడు పిలుస్తున్నారు. ఈరోజు మనము దేవుని వాక్యం చెప్తున్న మాట, వారందరినీ సమకూర్చి పిలుస్తున్న దానికి గల కారణం ఏంటంటే విమోచించబడాలి. విమోచించబడినప్పుడే అక్కడ విస్తరించబడిన అనుభవాలు కనపడతాయి. విమోచన లేకోకుండా ఎలా విస్తరించబడతావు? అందుకని ఇక్కడ హెబ్రీలకు రాసిన పత్రికలో పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, తొలిసూరు పిల్లలలో నాశనము చేయువాడు ఇజ్రాయేలు ముట్టకుండా నిమిత్తం అతడు విశ్వాసమును బట్టి పస్కాను రక్తప్రోక్షణ అనే ఆచారము ఆచరించెను. ఇక్కడ మనం చూస్తే ఐగుప్తి సందర్భం ఇక్కడ మనకు కనపడుతుంది. తొలిసూరులో ఉన్నటువంటి పిల్లలను హతము చేయకోకుండా ఉండాలంటే ఇక్కడ ఏం కలిగి ఉన్నదంటే విమోచించబడటానికి రక్తప్రోక్షణ అనే ఆచారము ఉన్నది. ఎక్కడ ఎప్పుడైతే ఆ రక్త ప్రోక్షణ అనే ఆచారం అక్కడ ఆచరించారో సంహార దూత దాటిపోయినట్లుగా వాక్యం మనకు తెలియచేస్తున్నమాట. ఈరోజు భూమి మీద ఉన్న ప్రతి మనిషిని యేసుక్రీస్తు రక్తము చేత విమోచించకపోతే, రక్త ప్రోక్షణ జరగకపోతే ఏ మనిషి కూడా రక్షించబడలేడు పాపములో, వ్యసనములో, బలహీనతల్లో. ఎందుకంటే ఇక్కడ చెప్తున్న మాట, యేసు రక్త ప్రోక్షణ వలనే మనకి విమోచన దొరుకుతుంది, విమోచన కలుగుతుంది. అది మనం ఆచరించవలసినటువంటి నియమం అది. చూడండి, ఇక్కడ పేతురు రాసిన మొదటి పత్రికలో ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తే, మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో, పితృపారపర్యమైనటువంటి మీ వ్యర్థమైన ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారములు వంటి క్షయమైన వస్తువులు చేత మీరు విమోచించబడలేదు. పితృపారపర్యమైనటువంటి వ్యర్థమైన ప్రవర్తన వలన మీరు విమోచించబడలేదు. వెండి బంగారాలు వలన మీరు విమోచించబడలేదు. అక్కడ అంటాడు, అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమైన నిష్కలంకమైన గొర్రెపిల్ల వంటి యేసుక్రీస్తు రక్తము చేతనే విమోచించబడి ఉన్నారు కదా. ఈరోజు అంశము, నువ్వు విమోచించబడాలి. విమోచించబడితేనే విస్తరించబడతావు. ఇక్కడ చెబుతున్నటువంటి మాటలో యేసుక్రీస్తు రక్తము చేత విమోచించబడిన వారమయ్యనని పేతురు గారు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. వ్యర్థమైన పితృపారపర్యముగా వ్యర్థమైన ప్రవర్తన నిన్ను విమోచించలేదు. వెండి బంగారములు విమోచించలేదు. యేసు రక్తము, యేసు రక్తము వలనే విమోచన కలిగి ఉండాలి. విమోచన కలిగి ఉన్నప్పుడే వాక్యం చెప్తున్నటువంటి మాట ఇదిగో, అక్కడ విమోచన కలిగింది, విడుదల కలిగింది. దేవుడు వారిని విమోచించబడటం వలన ఎవరైతే విమోచించబడిన ఆ అనుభవాలలో ఉన్నారో వారు విస్తరించబడతారని లేఖనం చెప్తుంది.
కొరింథీ సంఘములో సంఘానికి దైవజనుడు చెప్తున్నారు. ఐదో అధ్యాయములో ఏడు వచనములో మనం చదువుతున్నాం, మీరు పులియని పిండి లేనివారుగా మనము క్రొత్త ముద్దగునట్లు ఇదిగో పాతది దేనినైనా పులిసిన పిండిని తీసి పారవేయండి. అయి ఇంతే కాక క్రీస్తు అనే మన పస్కా పశువు వధించబడి ఉండెను. ఇక్కడ గమనించాలి, పులియని రొట్టెని లేని వారముగా ఉండాలి. ఏంటి పులిసిన పని పిండి గురించి మాట్లాడుతున్నారంటే, పులిసిన స్వభావం ఏంటంటే దుష్టత్వము, దుర్మార్గత అనేటువంటి పులిసిన పిండి కాదు, దుష్టత్వము దుర్మార్గత కాదు. ఇంకా చెప్పాలంటే మత్తయి సువార్త పదహారవ అధ్యాయములో పన్నెండవ వచనములో పులిసిన పిండి అంటే పిండి గురించి నేను చెప్పట్లేదు, కానీ సద్దుకేయులు పరిసయ్యులు యొక్క బోధ విషయములో మీరు జాగ్రత్తగా ఉండండి. దేవుని వాక్యం విషయంలో మీరు జాగ్రత్తగా వింటున్నారా? విన్నప్పుడు మీలో ప్రాచీన స్వభావాలు ఉండకూడదు, దుర్మార్గత ఉండకూడదు, దుష్టత్వం ఉండకూడదు. ఇదిగో దుష్టత్వము లేని క్రొత్త ముద్ద వలె ఉన్నప్పుడు నీవు విమోచించబడి ఉన్నావు, విమోచించబడి ఉన్నావు. వాక్యం ఇక్కడ చెబుతున్న మాట అదే. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, గలతీ సంఘముతో అదే చెప్తారు. యేసుక్రీస్తు రక్తము చేత ఇప్పుడు మీరు విమోచించబడిన మీరు స్వతంత్రులై ఉన్నారు. ఐదవ అధ్యాయం మొదటి వచనములో ఈ స్వతంత్రము మనకు అనుగ్రహించిన క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు, స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. అయితే కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాసత్వం అనే కాడి కింద కొంతమంది చిక్కుకుంటున్నారు. వ్యసనాలకు వెళ్ళిపోయి పాపానికి, బలహీనతలకు వాళ్ళకి తెలియకోకుండానే. కాబట్టి నీవు ఈరోజు వాక్యం చెప్తున్న మాట, నువ్వు విమోచించబడాలి. ఎలాగంటే యేసుక్రీస్తు రక్తము చేత విమోచించబడాలి. పులియని రొట్టె వలె ఉండాలి, పులిసిన రొట్టె కాదు, దుర్మార్గత దుష్టత్వము కాదు. పరిశుద్ధమైన దేవునితో నిబంధన కలిగి సర్వశక్తి కలిగిన దేవుని సన్నిధిలో మనం నిలిచిన వారమై ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, లేఖనం ఇక్కడ చెప్తున్నటువంటి మాట, ఇదిగో నీవు విమోచించబడి ఉన్నావా, నీ కుటుంబం విమోచించబడి ఉన్నదా? విమోచన అనే మాటకు విడుదల. విడుదల ఎలా కలుగుతుందంటే యేసుక్రీస్తు రక్తము ద్వారా విమోచించబడతారు. ఎక్కడైతే యేసుక్రీస్తు రక్తము చేత కడగబడి ఆ కుటుంబం విమోచించబడిన కుటుంబముగా ఉంటుందా, ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని ప్రభు విస్తరింప చేస్తారు. ఈరోజు ఇంకనూ నువ్వు తడువు చేయక పులిసినది ఏమైనా ఉన్నదేమో, లోక సంబంధమైనవి, శరీర సంబంధమైనవి, పాప సంబంధమైనవి వాటిని విడిచిపెట్టి, వ్యర్థమైన ప్రవర్తన విడిచిపెట్టి, అమూల్యమైన క్రీస్తు రక్తము చేత కడిగి పరిశుద్ధమైన జీవితము జీవించు. దేవుని సన్నిధిలో అన్ని విషయములో నీవు నీ కుటుంబము విస్తరించబడి ఆశీర్వదించబడి దీవించబడుదురుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాలము ఈ వాక్య ధ్యానం చేస్తున్న ప్రతి బిడ్డను కూడా మీ చేతుల్లో సమర్పిస్తున్నాం. ఇదిగోనైనా మీ రక్తము చేత కడగండి, మీ రక్తము చేత విమోచించండి. విమోచించబడినప్పుడే విస్తరణ జరుగుద్దని వాక్యం చెప్తున్నమాట. అయ్యా, మరి పులిసినది కాదు, పులియని రొట్టె వలె, ఇదిగో క్రొత్త ముద్ద వలె మీ వాక్యమును బట్టి ఆత్మ సంబంధమైనటువంటి మేలులు పొందుకొని జాగరూకులుగా నడుచుకునటానికి కృప చూపించమని ప్రతి బిడ్డను కూడా మీ చేతులకు అప్పగిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.